Cricket దేవుడిగా పిలుచుకునే Sachin Tendulkar కు ఆట నేర్పించి ఇంతటి వాడిని చేసిన గురువు రమాకాంత్ అచ్రేకర్కు మహారాష్ట్ర ప్రభుత్వం సముచిత గౌరవం కల్పించింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ముంబైలోని ప్రఖ్యాత శివాజీ పార్కులో రమాకాంత్ అచ్రేకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ముంబై నగరపాలక సంస్థ నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని Sachin Tendulkar తన ట్విట్టర్ ద్వారా తెలిపారు. తనతో పాటు ఎంతోమంది ప్రతిభావంతులైన క్రికెటర్లను దేశానికి అందించిన తన గురువుకు సముచిత గౌరవం కల్పించడం ఎంతో సంతోషంగా ఉందని సచిన్ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అచ్రేకర్ మనసంతా శివాజీ పార్కులోనే ఉండేదని, ఆయన దాంట్లోనే జీవితాంతం బతికారని, అక్కడే ఎంతోమంది పిల్లలను మేటి క్రికెటర్లుగా తీర్చిదిద్దారని సచిన్ గుర్తు చేసుకున్నారు. రమాకాంత్ అచ్రేకర్ శిక్షణలో Sachin Tendulkar, వినోద్ కాంబ్లీ నుంచి మొదలుపెట్టి రమేష్ పవార్, సంజయ్ బంగర్, అజిత్ అగార్కర్ వరకు మొత్తం పన్నెండు మంది ఆటగాళ్లు టీమిండియాకు ఆడారు. ఇంతమందిని భారత్ క్రికెట్కు అందించిన ద్రోణాచార్యుడు రమాకాంత్ అచ్రేకర్ను సముచితంగా గౌరవించాలని ముంబై నగరపాలక సంస్థ shivaji park ఐదో గేటు దగ్గర ఆరు అడుగుల ఎత్తులో ఉండేలా ఆచ్రేకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. తన శిక్షణతో మేటి ఆటగాళ్లను తీర్చిదిద్దిన రమాకాంత్ అచ్రేకర్ పద్మశ్రీ గౌరవాన్ని కూడా అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఏడవ ఏట ఆచ్రేకర్ కన్నుమూశారు.